Hello friends, welcome to GentleSons Academy YouTube channel. ఈరోజు thirteenth June NTPC questions అనేటివి ఎవ్రీ షిఫ్ట్లో రిపీట్ అవుతున్నాయి. రిపీట్ అయ్యే క్వశ్చన్స్ ప్రతి ఒక్కటి మీకు తెలియాలనుకుంటే ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఎవరైనా లైక్ చేయకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎగ్జామ్ డేట్ ఎప్పుడుందో కమెంట్ రూపంలో తెలపండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్క రిపీటెడ్ క్వశ్చన్ అనేది తెలుసుకుందాం ఇప్పుడు. First of all thirteenth June exam analysis చూసినట్టయితే మ్యాక్సిమం మనకి రీజనింగ్ అనేది చాలా డెడ్ ఈజీగా అడిగాడు. మ్యాథమెటిక్స్కి వచ్చేసరికి మోడరేట్ లెవెల్లో అడిగారనమాట. జనరల్ నాలెడ్జ్కి వచ్చేసరికి టఫెస్ట్ అడిగినాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ జనరల్ నాలెడ్జ్ మీద ఎక్కువ ఫోకస్ చేసి చదవండి, ఎవరైతే ఆర్ఆర్బి ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళంతా. ఇప్పుడు కూడా మనం జనరల్ నాలెడ్జ్ మీద ఎక్కువ ఫోకస్ అనేది చేద్దాము. చాలా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అనేటివి రిపీట్ అవుతున్నాయి. ఎగ్జాక్ట్ క్వశ్చన్స్ రాకపోయినా కూడా మోడల్స్ అనేటివి ప్రతి ఒక్కటి అడుగుతున్నాడు అనమాట. ఆ క్వశ్చన్స్ అనేటివి ఇప్పుడు చూసేద్దాము. డబ్ల్యూబీసీ, ఆర్బీసీ, ప్లేట్లెట్స్ అనేటివి ఏ ద్రవంలో ఉంటాయి అని అడిగినాడు అనమాట. ఆన్సర్ వచ్చేసి ప్లాస్మా. అది ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉంటుందన్నమాట బ్లడ్లో. సెకండ్ క్వశ్చన్కి వచ్చేసరికి who is the current Central Vigilance Commissioner of India అని అడిగినారనమాట. ప్రవీణ్ కుమార్ శ్రీవాస్తవ అనే ఆయన Central Vigilance Commissioner of India అనమాట. ఇప్పుడు ఆర్టికల్ ఇరవై ఒకటిలో ఏమి రక్షణ కల్పిస్తుంది అని అడిగారు అనమాట. వ్యక్తిగత స్వేచ్ఛ అనేది ఆన్సర్ అవుతుంది. When did Lord Dalhousie annex award అని ఇచ్చాడనమాట. దానికి ఆన్సర్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్. ఒడిస్సా నృత్యానికి జనకుడు ఎవరు అని అడిగారనమాట. Kelucharan Mahapatra. What are the four key components required for photosynthesis అని అడిగాడు. అంటే ఫోటోసింథసిస్కి కావాల్సిండే నాలుగు ముఖ్యమైనవి ఏంటివి అని అడిగినాడు. Water, carbon dioxide, sunlight, chlorophyll అనమాట. చోళ రాజ్యంలో బ్రాహ్మణులకు ఇచ్చిన భూమి ఏమంటారు అని అడిగినారు. బ్రాహ్మదేవ్ అంటారు అనమాట. లోక్ రాంగ్ ఉత్సవ్ అనేది ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు అని ఇచ్చారనమాట. మధ్యప్రదేశ్ ఆన్సర్. చక్రి అనే ప్రజానాట్యం ఏ తెగకి సంబంధించిండేది అని అడిగినాడు అనమాట. కంజర్ జాతి అనమాట answer. What is the known as power house of the cell? Power house of the cell అని దేన్ని అంటారు అంటే మైటోకాండ్రియా అని అంటారు అనమాట. అస్సాం రాష్ట్రపు శాస్త్రీయ నృత్యం ఏది అని అడిగినారు. శాస్త్రీయ అనమాట ఆన్సర్. ఈస్టర్న్ ఘాట్స్లో అత్యున్నత శిఖరం ఏది అని అడిగినారు అనమాట. మహేంద్రగిరి అనమాట ఆన్సర్. నాట్యశాస్త్రాన్ని ఎవరు రచించారు అని అడిగారు. భరతముని అనమాట answer. Bhajan Sopari is associate with which instrument అని అడిగినాడు. సంతూర్ అనమాట. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనేది ఏ మంత్రి శాఖకు సంబంధించిండేది అని అడిగినాడు. మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అనమాట. డ్రైన్ థియరీని ఎవరు ప్రతిపాదించారు అంటే దాదాబాయి నీరోజీ అనమాట. ఒక క్వశ్చన్ అనేది ఐపీఆర్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ మీద అడిగినాడు అనమాట. ఆ క్వశ్చన్ అనేది నాకు అంతగా ఐడియా రావట్లేదు.
ఎవరికైతే తెలుసో వాళ్ళు కమెంట్ చేయండి. D B S R is covered under which part of the constitution అని అడిగినాను అనమాట. ఫోర్త్ కాన్స్టిట్యూషన్లో ఉంటుంది డిబిఎస్ఆర్ అనేది. బాదామి చాళుక్యులు ఎవరిని ఓడించారు అంటే నల్లు కదంబులు అనమాట answer. What is the full form of D N A? D N A యొక్క పూర్తి పేరు మీరు కమెంట్ రూపంలో తెలపండి. ఈ క్వశ్చన్స్ అన్నీ మీరు కన్ఫామ్గా నేర్చుకొని వెళ్ళండి. ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో ప్రతి ఒక్కరికి all the best to everyone. ఎవరైతే ఎగ్జామ్స్ రాసారో వాళ్ళు కమెంట్ చేయండి ఏ ఏ క్వశ్చన్స్ అడిగారు అనేది. ఇంకా ఈ వీడియోని ఎవరైనా లైక్ చేయకుండా లైక్ చేయండి. ఎవరైతే ఆర్ఆర్బి ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఈ క్వశ్చన్స్ అనేటివి పీడిఎఫ్ రూపంలో కావాలనుకుంటే వెళ్ళి మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ లింక్ కోసం లింక్ అని కమెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి జాయిన్ అయిపోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you.